తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు, మాజీ BRS MLC Kavitha Kalvakuntla style మార్చారు. పెట్టుకునే బొట్టు దగ్గర నుంచి కట్టుకునే చీర వరకు మొత్తం గెటప్ నే చేంజ్ చేశారు. తన స్టైల్తో తమిళనాడు మాజీ సీఎం జయలలితను కవిత గుర్తు చేస్తున్నారని అంటున్నారు జనాలు. ఈ కొత్త లుక్ దేనికోసం? గెటప్ మార్చడం వెనుక ఉన్న ఉద్దేశం ఏంటి? గత కొన్ని నెలలుగా చూస్తే కవిత పొలిటికల్ కెరీర్ ఎన్నో మలుపులు తీసుకుంది. కవిత జైలుకు వెళ్లి వచ్చిన తర్వాత చోటు చేసుకున్న పరిణామాలు తన రాజకీయ జీవితాన్నే యూటర్న్ తిప్పేశాయి. బీఆర్ఎస్ సోషల్ మీడియాపై విమర్శలు, కుటుంబంతో విభేదాలు, బీఆర్ఎస్ ముఖ్య నేతలపై ఆరోపణలు, తెలంగాణ జాగృతి నుండి యాక్టివిటీస్ పెరగడం, ఎమ్మెల్సీ పదవికి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడం, ప్రజల్లో ఎక్కువగా ఉండడం, ఇలా మరెన్నో. ఇప్పుడు ఇలా సడన్ గా కవిత లుక్ చేంజ్ చేయడం కూడా చర్చనీయాంశంగా మారింది. తమిళనాడు రాజకీయాల్లో ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్న జయలలిత తన బాడీ లాంగ్వేజ్, డ్రెస్సింగ్ స్టైల్, మాట తీరుని మాత్రం అందరికన్నా డిఫరెంట్ గా మెయింటైన్ చేసేవారు. తను అలా మెయింటైన్ చేయడం వల్లే ఏమో మరి అమ్మకు అందరూ భయపడేవారు. ప్రస్తుతం కవిత కూడా అదే మెంటాలిటీని పోర్ట్రే చేయడానికి ప్రయత్నిస్తున్నట్టుగా ఉందని అంటున్నారు విశ్లేషకులు. జనం బాట పేరుతో కవిత చేస్తున్న జిల్లాల యాత్రలో ఇలా కొత్త లుక్లో తను కనిపించారు. కవిత కట్టుబొట్టుతోనే కాదు, పబ్లిక్ ఇంటరాక్షన్ స్టైల్ కూడా మార్చారు. తన అపీరియన్స్ చూస్తే ఒక పెద్దావిడలాగా, సీనియర్ పొలిటీషియన్ లాగా కనిపిస్తున్నారు. ఫ్యూచర్లో ఎదుర్కొనే రాజకీయ పరిణామాలు, ఎలక్షన్స్, ఇలా వీటిని ఎదుర్కోవడానికి తాను చాలా స్ట్రాంగ్గా ఉన్నానని తన లుక్తోనే కవిత హింట్ ఇస్తున్నారని అంటున్నారు ప్రజలు. ఏది ఏమైనా కవిత జయలలితను గుర్తు చేసేలా అపీరియన్స్ ఉందనడంలో ఎలాంటి సందేహం లేదు. కవిత లుక్ పై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.